రాష్ట్రంలోని ప్రజలందరికీ కూడా మేడే శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ రేపు జరగబోయే కార్యక్రమం అనేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా ఒక సెంటిమెంట్ గా మనందరికీ కూడా తెలుసు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారు సీఎం గా ఆ రోజు ముప్పై మూడు వేల ఎకరాల భూమిని కూడా ఆ రోజు అమరావతికి కేటాయించడం అదేవిధంగా ఎంతో మంది రైతుల తాలూకా త్యాగ ఫలితం అమరావతి కాకపోతే ఒక విధ్వంస అనేది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా కొనసాగించడం మీ అందరికీ కూడా తెలుసు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా అమరావతి అన్న దాన్ని భూస్థాపితం చేయాలి అని అమరావతిని కమరా అమరావతిని మాట్లాడిన సందర్భాలు గానీ అమరావతిని కానీ ఎక్కడ కూడా కూడా చిన్న నీరు గారకుండా పోరాటం చేద్దామన్న ఉద్దేశంతో అమరావతి రైతులతో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా బయటకు వచ్చి అమరావతి రాజధానిగా కొనసాగాలని ఆ రోజు మహిళా రైతుల దగ్గర నుంచి చిన్న పిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా బయటకు వచ్చి ఆ రోజు పోరాటాలు చేశారు ఈ నేపథ్యంలో కొన్ని వందలాదిగా కేసులు కూడా వాళ్ళు వాళ్ళ మీద ఈ రోజు వరకు కూడా ఉన్నాయి అటువంటి సందర్భం నుంచి ఈ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు நெண்டிய கூட்டமை అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా అమరావతిని పునర్నిర్మాణం చేసుకోవాలి నేపథ్యంలో మన నరేంద్ర మోడీ గారితో సంప్రదింపులు జరిపి కేంద్రంతో సంప్రదింపులు జరిపి కేంద్రం నుంచి కూడా నిధులు చేపట్టడం కూడా జరిగింది ఈరోజు దాని నేపథ్యంలో రేపు నరేంద్ర మోడీ గారు రావడం అనేది చాలా శుభ పరిణామం ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా వేయికలతో వేచి చూస్తున్న ఒక సందర్భం పండుగ లాంటి వాతావరణం ఆ పండుగకి ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు అవ్వాలి చరిత్రలో నిలిచిపోయి అమరావతిలోని మేము కూడా భాగస్వాములు అవ్వాలని ఆంధ్రప్రదేశ్ ప్రజలతో పాటు తెలుగు వాళ్ళందరూ కూడా ఈ రోజు ముందుకు రావడం మనందరం కూడా చూస్తున్నాం రేపు జరగబోయే కార్యక్రమం ఎక్కడా కూడా కలగకుండా ప్రజలకు వచ్చే ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూసుకునే బాధ్యత రోజు గవర్నమెంట్ తీసుకుంటుంది దానిలో భాగంగానే ఈ రోజు గన్నవరం నియోజకవర్గానికి ఇక్కడికి రావడం జరిగిందండి ఆల్రెడీ ఎమ్మెల్యే గారు అన్ని సౌకర్యాలు కూడా చూశారు అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు ఇంకా ఏదైనా చిన్న చిత్తగా ఉంటే ఈ రోజు అధికారులతో కూడా మాట్లాడి కార్యకర్తలందరితో కూడా మాట్లాడడానికి ఇక్కడికి రావడం జరిగింది